హాయ్ అండి, నేను మీ సత్య గార్డెన్. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఉన్నాం చూడండి. ఇప్పుడు కొంత హార్వెస్ట్గా అయితే ఉన్నాయండి కాయగూరలు. ఈ కాయగూరలు హార్వెస్ట్ అయిన తర్వాత అయితే దీనికి బనానా బెల్లం కలిపిన ద్రావణం ఇవ్వాలనుకుంటున్నాం. అంతవరకు ఏంటంటే మనం ఈ హార్వెస్ట్ అనేది చేసుకుందాం. ముందుగా టమాటా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇదే చూడండి ఎంత మగ్గిన పళ్ళు అయితే ఫుల్గా వచ్చాయండి. ఒక్కొక్కటి వన్ బై వన్ హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి మొత్తం అంతా గుత్తు గుత్తులుగా అయితే టమాటాలు అయితే వచ్చాయండి. ఈ ఏడు చాలా బాగా కాసాయి. ఇవి బాగా ఎరుపుగా వచ్చినంత వరకు ఉంచుకొని మనం హార్వెస్ట్ చేసుకుంటే మంచి టేస్ట్, వేరంగా కుక్ అయిపోవడం కూడా అవుతుంది, అవకాశం ఉంటుందండి. చూడండి ఎన్ని గుత్తు గుత్తులు అయితే వచ్చాయి. ఈ చలికాలం అయితే విపరీతంగా టమాటాలన్నీ ఆకుకూరలన్నీ ఏమైనా విపరీతంగా వస్తుందండి. చూడండి ప్రతి టబ్బుల్లో ఒక్కొక్క మొక్క అయితే వేసుకున్నామండి. అలాగే వంగ మొక్క పక్కన ఈ విధంగా వేసుకొని ఒక టబ్బులో రెండు మొక్కల్లో వేసుకొని ప్రతి టబ్బులో కూడా మనం టమాటా మొక్కలు అయితే వేసుకున్నామండి. చూడండి ఇందులో కూడా ఉన్నాయి. ఇందులో కూడా చూడు గుత్తు గుత్తులు ప్రతి చెట్టుకి నాలుగైదు నాలుగైదు కాయ పళ్ళు అయితే వస్తున్నాయండి. ఈ విధంగా ఎర్రగా మగ్గాయి చూడండి. ఈ విధంగా మగ్గిన పళ్ళు అయితే మనం మార్కెట్లో టమాటాలు తీసుకున్నాం చూడండి, దాని తొక్క అంత దళసరిగా ఉండి మనకి ఉడక్కుంటున్న తొక్క ప్లాస్టిక్ మా మాదిరిగా ఉంటాయి. ఇదైతే మాత్రం బాగా కుక్ అయిపోద్దండి. అసలు మనకి తొక్క కూడా కనిపించదు. మనం ఆర్గానిక్గా పండిస్తున్నాం కనుక, ఎటువంటి రసాయన ఎరువులు వేయకుండా పండిస్తున్నాం కనుక ఒక అర కేజీ కేజీ వరకు అయితే టమాటాలు దొరికాయండి. చాలా వరకు ఇది పెద్ద సైజు కూడా మేము వేసామండి. హాఫ్ కేజీ వరకు వస్తుంది ఒక్కొక్క టమాటా. ఆ నారు కూడా వేసుకున్నాం. చూడండి ఈ కాయలు అయితే స్టార్ట్ అయ్యాయి ఇప్పుడు. ఈ విధంగా పింజిలు పింజిలు వస్తే పెద్ద సైజు అయితే వస్తుంటాయండి. మేము ఆల్రెడీ ఒకసారి మీకు వీడియో కూడా చూపించాను మా తోటలో వేసిన చెట్లకండి. ఈ విధంగా వేరే సలాదు టమాటా కూడా వేసుకున్నామండి. ఇవి కూడా వస్తున్నాయి. ఎంత ఎర్రగున్నాయి చూడండి. కాలీఫ్లవర్ అండి. ఈ లాస్ట్లో ఇన్ని టబ్బులకి మేము ముందు చూపించాం కదా, ఒక ఐదారు టబ్బులు వేసుకుని మొత్తం చూడండి లాస్ట్ ఫ్లవర్ అండి ఇది. చిన్నగా ఉన్నదని చెప్పేసి మేము విడిచిపెట్టేసామండి. ఇప్పుడైతే కరెక్ట్ సైజు వచ్చిన తర్వాత దాని కలర్ కూడా మారుతుందండి. ఎందుకంటే దీనికి క్రాఫ్ట్ అయిపోయింది కనుక కాలీఫ్లవర్ది ఇప్పుడు ఎండింగ్ కనుక లాస్ట్ ఫ్లవర్ అయింది మాకు ఉంది. ఇది దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకున్నామండి. ఇవి చిన్న చిన్న టబ్బుల్లో రెండు రెండు వేసుకున్నామండి. ఈ వెడల్పాటి టబ్బే కానీ లోతు తక్కువ. దీనిలో రెండు రెండు వేసుకోవటం వల్ల సైజు కూడా తక్కువ వచ్చాయండి. ఇవి ఏంటంటే కొద్దిగా లోతు ఉంటే కొద్దిగా పెద్ద సైజు అయితే వస్తుందండి. మనం నెక్స్ట్ సరికి అయితే ఈ గోళాలు కూడా మార్చుకొని, ఈ టబ్బులు మార్చుకొని గోళాలు వేసుకుంటే, కొద్ది లోతు గోళాలు వేసుకుంటే పెద్ద సైజు రావటానికి అయితే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ సారి ఆ విధంగా చేయాలండి. నెక్స్ట్ వంకాయలండి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయంటే పువ్వు పింజలతో విపరీతంగా ఉన్నదండి. ప్రతి టబ్బుల్లో మేము వేసుకున్న ఒక్కొక్క మొక్క వేసుకున్నాం.
చూడండి, ఈ విధంగా హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఎన్ని వంకాయలు వచ్చాయి. దీంతోపాటు పువ్వులు కూడా ఉన్నాయి, పింజలు కూడా ఉన్నాయండి. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్స్ అండి, ఏమైనా ఎరువులు ఇస్తామో దాన్ని బట్టి మనకి ఏమైనా కాతపోత అనేది వస్తూనే ఉంటుంది. ఈ విధంగా మొత్తం ఈ గోళాలు చూడండి, ఈ విధంగా వేసుకున్నాం. తర్వాత ఉల్లినారు కూడా వేసుకున్నామండి. ఇవి కూడా హార్వెస్ట్గా వచ్చిన టైం అయింది. దాన్ని కూడా కొన్ని రోజుల్లో అయితే హార్వెస్ట్ చేసుకున్నామండి. ఈ ఉల్లి ఉల్లి కార్లు టమాటో వేసుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది వండుకుంటే. చూడండి, ఇక్కడ మొత్తం ప్రతి చెట్టుకండి ఒక కాయ, ఒక కాయ రెండు కాయలు, తర్వాత పువ్వు పింజ ఉంది. ఇప్పుడు స్టార్ట్ అయ్యిందండి వంగ. ప్రతి వారం మనం ఏదో ఒక ఫెర్టిలైజర్స్ ఇస్తూనే, ఎరువులు ఇస్తూనే ఉండాలి. అప్పుడే మనకి ఖాతా పూత అనేది వస్తుంది. రోజు తప్పించి రోజు అయినా మనం హార్వెస్ట్ చేయడానికి అయితే అవకాశం ఉంది. చూడండి, కాకరపాదు కూడా వేసుకున్నాం. కాకరపాదులోకి అయితే మూడు నాలుగు పింజలు అయితే ఉన్న కాయలు అయితే ఉన్నాయండి. మిగతా అంతా పింజి చిన్న చిన్న పింజితో ఉంది. మూడు కాయలు అయితే దొరికాయండి కాకరకాయ కూడాను. టెర్రస్లో అయితే మనం ప్రతి వారం ఇంకోసారి ఏదైనా ఏదైనా దానికి బూస్ట్ లాంటిది ఫెర్టిలైజర్ ఇస్తేనండి మనం నేల మీద పండించేటట్లు ఇంత సాధారణంగా అయితే ఇవి పండవు. మనకి టబ్బుల్లో కనుక మనం ప్రతి వారం ఏదో ఒకటి ఇస్తూనే ఈ విధంగా హార్వెస్ట్ చేసుకుంటే ప్రతి రెండు రోజులకు ఒకసారి అయితే ఈ విధంగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. మనం మార్కెట్కి వెళ్ళకుండా ఈ విధంగా మనం
మన స్వతహాగా ఇలా మన గార్డెన్లో పండించుకొని తినడం వల్ల చాలా ఆరోగ్యం కూడా కదండి. చూడండి, మొత్తానికి అయితే కాలీఫ్లవర్ లాస్ట్ అండి ఇది. తర్వాత కాకరకాయలు ఒక మూడు, వంకాయలు వంకాయలు కూడా దొరికాయి చూడండి, వంకాయలు, టమోటా. మొత్తం ఇదండి మా హార్వెస్ట్. రోజు తప్పించి రోజు అయినా మనకి ఈ విధంగా హార్వెస్ట్కి అయితే మనకి గార్డెన్లో దొరుకుతున్నాయండి.
చూశారు కదండి, ఇప్పటి వరకు మీరు హార్వెస్ట్ చేసిన కూరగాయలను చూశారు కదా. ఇప్పుడైతే మేము మొక్కలకి అరటిపళ్ళ ద్రావణం వేద్దాం అనుకుంటున్నాం. ఈ అరటిపళ్ళ ద్రావణం ఈ విధంగా మనం ఒక పది పదిహేను రోజులు కలవబెట్టుకొని ఉంచుకుంటే బెల్లం వేసి ఈ విధంగా తయారవుతుంది, పేస్ట్లా తయారవుతుందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇదే ఈ దీన్ని ఏం చేయాలంటే మనం వాటరు తగినంత వాటర్ పెట్టుకొని ఈ పేస్ట్ని ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇంత పేస్ట్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. ప్రతి మొక్కకు కూడా ఒక్కొక్క లీటర్ లీటర్ చొప్పున మొక్కను బట్టి వేసుకొని మనం ఇచ్చుకోండి. వేసుకునే విధానం కూడా చూద్దాం. ఇప్పుడు పేస్ట్ కూడా వేసుకున్నామండి. వేసుకొని ఈ విధంగా కిందకి మీదకి మనం మిక్స్ చేసుకుంటే నీరు ఆ వాటర్లో బాగా మిక్స్ అయిపోతుందండి. చూడండి, దీన్ని మనం ఒక్కొక్క మొక్కకి వాటర్ వేసుకోవాలండి. చూడండి, దీనికైతే ఎన్ని కాయలు వచ్చి చూడండి. మేము ఇలాగా ఫెర్టిలైజర్స్ ఈ ద్రావణం ఇవ్వడం వల్ల ఈ చూడండి ఎంత కాయలు ఉన్నాయో, గుత్తు గుత్తులు అయితే వచ్చాయండి. ఇంకా పువ్వు కూడా వస్తుంది చూడండి. పువ్వు కాయ అనేది చూడండి మళ్ళీ స్టార్ట్ అయ్యిందండి. చూసారు కదా, ఈ విధంగా మనం ఫెర్టిలైజర్ ఎప్పటికప్పుడు ఇస్తున్న కొలది మనకి ఈ విధంగా క్రాప్ అనేది బాగా వస్తుందండి.
చూడండి, ఈ వంకాయల చెట్లు కూడా మంచి నిగారింపుతో చూడండి, కాయలు పింజులు పూత అయితే ఫుల్గా ఉన్నదండి. మనం ఈ విధంగా ఇచ్చుకుంటూ పోతుంటే మనకి విపరీతమైన ఖాతా పూత అనేది విపరీతంగా వస్తూనే ఉంటుందండి. అయితే ఈ టబ్బుని బట్టి కూడా మనం ఈ వాటర్ ఇచ్చుకోవాలండి. ఈ టబ్బు ఎంత చిన్నగా చిన్న చెట్టు అయితే దానికి అంత వాటర్ ఇస్తే సరిపోతుంది. ఇది చూడండి, కాయలు అయితే విపరీతం, టమాటా మొత్తం గుత్తు గుత్తులు అయితే వచ్చాయి చూడండి. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్స్ని బట్టి అయితే విపరీతంగా కాయలు విపరీతంగా వస్తాయండి. చూశారు కదండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ సత్య గార్డెన్. జై హింద్.